నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో రాజకీయం రోజురోజుకి వేడెక్కుతోంది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఒకరిపై ఒకరు అవినీతి ఆరోపణలు చేసుకుంటూ రాజకీయాన్ని హీటెక్కిస్తున్నారు.
నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రులు డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి. ప్రతి నెల సిలికాలో 12 కోట్లు లోటస్ పాండుకు పోయింది, 2 కోట్లు విజయసాయిరెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జీలో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్ను కింత అని చెప్పి తీసుకున్నాడు. లోటస్ పాండ్కి టన్నుకి 7,000 పోయింది. భారీ దోపిడీ చేసిన ముఠానే ఎవరికి ఎగ్జామ్షన్ లేదు ఈరోజు. ఎవరికి మీరు వందల వేల కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట.
నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, అనేక సందర్భాల్లో విసిరినా మళ్ళా విసురుతున్నా. నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మూడే నీకు ఆప్షన్. ఒకటి, నా మీద విచారణ జరిపించి నువ్వు రుజువు చేయి, నెంబర్ 1 ఆప్షన్. నీకు చేత కాలేదన్నావా, నేను నీ మీద ఆరోపణలు చేశా, నువ్వు నా మీద ఆరోపణలు చేసావు, ఇద్దరం వెళ్దాం, మ్యూచువల్ కన్సెంట్తో సిబిఐ విచారణ వేయండి అని చెప్పి హైకోర్టుకు వెళ్దాం. నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఎప్పుడో సమయం టైం చెప్తే నేను తీసుకొచ్చిన అఫిడవిట్ ఫైల్ చేస్తా. ఇద్దరం వెళ్ళి, అయ్యా మేమిద్దరం సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాం, పనిచేసినటువంటి సమయంలో ఆయన హయాంలో దోపిడీ మీద నేను విమర్శలు చేస్తుండా, నా మీద ఆయన విమర్శలు చేస్తున్నాడు, ఈ రెంటి మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి.